మనము ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవలేదు అంటే, చేతిలో మనకు డబ్బు నిలవాలి అంటే ఏమి చెయ్యాలి? ఇది ఒక ధర్మ సందేహం. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం మనకు కావాలి. అటువంటి లక్ష్మి మొట్టమొదటగా షోడశ లక్ష్మిగా చెప్పబడేటువంటి లక్ష్మి, అష్టలక్ష్మిగా చెప్పబడే లక్ష్మి, మనకు ఎనిమిది విధాల అష్టలక్ష్ములు ఉన్నాయి కదా. విద్యాలక్ష్మి, ప్రతిదీ కూడా సంపదే, కేవలం డబ్బు మాత్రమే కాదు, విద్యతో కూడిన లక్ష్మి కూడా అవసరం. అలాగే ధైర్యము కూడా ఉండే లక్ష్మి, ధైర్య లక్ష్మి. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ధనలక్ష్మి కూడా ఒకటి ముఖ్యం. కాబట్టి ఈ ధనలక్ష్మి మనకు చేరాలి అంటే లక్ష్మి యొక్క కరుణా కటాక్షాలు మనకు కావాలి. అంటే మహావిష్ణువు యొక్క పాదాల దగ్గర స్వామి సేవ చేసుకుంటూ లక్ష్మీనారాయణులు పాల సముద్ర వాసుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడు స్థితి కారకుడు కాబట్టి అటువంటి లక్ష్మీనారాయణుల ఆశీస్సులు మనకు పొందాలంటే మొట్టమొదటగా మనము కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా మన ఇల్లు గృహలక్ష్మి. ఆ గృహలక్ష్మిలో మనము సంతోషంగా ఉండాలి అంటే, కొన్ని చెడు అవస్థలు మన పైన రాకుండా ఉండాలంటే, కొన్ని దృష్టి దోషాలు లేకుండా ఉండాలంటే మనము నిత్యము కూడా భగవ భగవద్ ఆరాధన చేయడానికి ఎప్పుడూ కూడా తదాస్తు దేవతలని మన ఇంటి గడపలో ఉంటారు. అటువంటి తదాస్తు దేవతల దగ్గర మనం ఏది కూడా ఇంట్లో అపభ్రంశముగా, భార్యాభర్తల మధ్య అనురాగము లేక, దాంపత్యంగా జీవితం సరిగా లేక, మానసికమైన వ్యధలతో అనేకమైనటువంటి సంతోషం లేకుండా ఉన్న సమయములో ఆ ఇంటికి లక్ష్మి వచ్చి చేరదు. అంటే మనము ఇల్లాలను చూసి ఇల్లును చూడమన్నారు. కాబట్టి అటువంటి ఇల్లాలు కన్నీరు పెట్టకూడదు. ఏ ఇంట్లో కూడా కన్నీరు పెడితే ఆ ఇంట్లో ఆ స్త్రీ ఒక లక్ష్మీ స్వరూపం. అందుకని మన ఇంటిలో డబ్బు నిలవలేదంటే మన ఇంటిలో ఉన్నటువంటి ఇల్లాలు తను సు తగిన వేళకు ఉషకాలం లేయాలి, కళ్యాపులు చల్లి పూర్వకాలంతో గ్రామాల్లో ఇంటి ముందర ముగ్గిటిలో ఆ లక్ష్మీకరంగా లక్ష్మీదేవిని ఆహ్వానించడానికే ముగ్గు వేస్తాం. ఆ ముగ్గు అనేటువంటిది లక్ష్మి ఇంట్లోకి రావడానికి. అలాగే సాయం సంధ్యా సమయంలో ప్రదోష సమయంలో కూడా అసుర దేవతలు తిరుగుతుంటారు, అసురులు అసులు అసురులు రాక్షసులు తిరుగుతుంటారు. ఆ ప్రదోష సమయంలో కూడా స్త్రీ తన ఇంటిలో ఉన్న ఇల్లాలు భగవద్ ఆరాధనగా దైవ సంకీర్తన చేయాలి. అంటే ఎక్కడ భగవంతుడి యొక్క నామం మనము స్తుతిస్తూ, ఎక్కడ లక్ష్మీదేవి కరుణా కటాక్షతో లక్ష్మీ క్షీర సముద్రరాజ తనయ శ్రీరంగ ధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనిత లోకైక దీపాంకుర అన్నట్టుగా ఆ లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ఆ పద్మ లక్ష్మి తిరుచానూరులో కూడా పద్మావతి బంగారు పద్మంలో నుంచి బయటకు వచ్చింది. కాబట్టి ఆ లక్ష్మీ కటాక్షం రావాలంటే మనము ఇంటిలో ఉండే సమయములో ఆ గృహలక్ష్మి కూడా ఆనందంగా ఉండాలంటే మనము ప్రశాంత చిత్తముతో ఒక భగవత్ ఆరాధన చేసి మనసును ఒక ప్రశాంతమైన వాతావరణంతో అన్యోన్యమైన ప్రేమ దాంపత్యముతో దాంపత్యముతో దంపతులు ఉండాలి. ఆ ఇంటిలో ఉండేటువంటి అబ్బాయి అయినా అమ్మాయి అయినా కుమారులైనా ప్రేమతో ఒకరినొకరు కలిసిమెలిసి ఉండి ఇంట్లో దైవ సంబంధమైనటువంటి ఒక శబ్దంతో నారాయణ సంకీర్తన కానీ, ఓం నమశివాయ అని సాయంకాలం పూట, ఉదయకాలంలో విష్ణు సహస్రనామం, ఇలాంటి విధంగా భగవంతుని యొక్క స్తుతి ఎక్కడ ఉంటే అక్కడ ఇంట్లో మనశ్శాంతి వచ్చి అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్తో మనం అనుకున్న పనులు కూడా లక్ష్మీ కటాక్షమే కాదు, మనం ఏ పని చేసినా ఆ పని కార్య సాధన జరగాలంటే మన గృహలక్ష్మి బాగుండాలి. అందుకే గృహలక్ష్మిని పేరు. ఆ గృహలక్ష్మి కూడా వాస్తుపరంగా వస్తువును బట్టే వాస్తు. కాబట్టి ఆ గృహలక్ష్మి బాగుంటేనే మన అనంత లక్ష్మి, ఆరోగ్య లక్ష్మి అన్నీ కూడా మనకు చేరుతాయి. అందువలన ఇటువంటి విధంగా మనము లక్ష్మీ కటాక్షంగా ఉన్నప్పుడే మన ఇంటిలో అటువంటి ఆనందమైనటువంటి డబ్బు నిలుస్తూ ఆ యొక్క డబ్బు కూడా మన చేతిలో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే మరొకటి, ఎవరికైనా మనం లక్ష్మి మన ఇంట్లో నుంచి డబ్బు ఇచ్చేటప్పుడు పూర్వకాలం అంతా శుక్రవారాల పూట ఇవ్వరు. శుక్రవారం పూట, మంగళవారం పూట కొంతమంది ధనలక్ష్మిని ఇతరులకు ఇవ్వరు. ఇవన్నీ కూడా సంప్రదాయాలు. అలాగే ప్రతి నిత్యము కూడా ఎవరైతే గోలక్ష్మి